చేసుకుంటే బాగుంటుంది అనే సలహా.
బాపట్లలో CPI New Democracy Bapatla committee ఆధ్వర్యంలో ఎక్స్ ఎంపీ కొల్లా వెంకయ్య 28వ వర్ధంతి సందర్భంగా డ్రైవర్స్ కాలనీలో నివాళులర్పించారు. పీఓడబ్ల్యూ బాపట్ల డివిజన్ కార్యదర్శి మువ్వల పల్లవి ప్రభుత్వమే ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలకు గ్రామీణ ప్రజలను అప్పగించిందని, పేదలకు రుణ బాధ్యతలు హింసకు కారణమవుతున్నాయని పేర్కొన్నారు. మేకల్ ప్రసాద్ వ్యవసాయ భూములు పరిశ్రమల కోసం వినియోగించకూడదని, కార్పొరేట్ మోసాలకు ప్రతిఘటన అవసరమని, పోరాటమే నిజమైన ప్రజాస్వామ్య మార్గమని అన్నారు. కార్యక్రమంలో సంఘ నాయకులు, బాధితులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎంపీ గారు కానీ ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు ఆయా అధికారుల సమక్షంలో, కలెక్టర్ల సమక్షంలో మాట్లాడి ఎవరైతే ఈ ఫైనాన్స్ సంస్థల నుండి అప్పులు తీసుకొని వేధింపులకు గురి అవుతున్నారో వాళ్ళని కాపాడకపోతే మరి రాబోయే ఎన్నికలలో మరి ప్రభుత్వాలకి ఎదురు దెబ్బలు తగిలే పరిస్థితి దాపురించిందని అని చెప్పేసి అన్నది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. ఇప్పటికే ఇక్కడున్న మహిళలు మరి ఆయా ఫైనాన్స్ సంస్థల యొక్క బాధితులుగా మిగిలి ఉన్నారు. బస్టాండ్లో ఉండ వాళ్ళని వచ్చి ఫోటోలు తెస్తున్నారు.
అలాగే ఉంది అని చెప్తున్నారు. అసలు ఈ అమౌంట్లేందో, ఈ అప్పులేందో ఇవన్నీ తెలియకుండానే ఆ ఉచ్చులోకి ఇరుక్కుపోయారు. ఊబిలాగా తయారైంది. ఆ అప్పు కట్టడం కోసం ఇంకో దగ్గర అప్పు చేస్తున్నారు, అది కట్టడం కోసం ఇంకో దగ్గర చేస్తున్నారు. దాదాపుగా ప్రజలు అప్పులతోటే కుటుంబాన్ని నడుపుకుంటున్నారు. వచ్చే ఆదాయానికి ఉన్న అప్పులకి సరిపోవట్లేదు. దయచేసి రాష్ట్ర గవర్నమెంట్ దీని పరిస్థితిని పరిశీలించి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు సత్వర న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. కీర్తన, బంధన, ఎస్బిఎఫ్సి, దాదాపుగా ఐడిఎఫ్సి ఇలాంటి ప్రైవేట్ సంస్థలన్నీ పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేసినాయి. దాన్ని ఇలాగా వీటన్నిటిని అరికట్టి ఈ లోన్లని రద్దు చేయించి ప్రజల్ని కాపాడాలని కోరుకుంటున్నాం. గతంలో ఇలాగే ఒకసారి ఎమర్జెన్సీ సమయంలో ఇలాగే అప్పులు ముందుకొచ్చినప్పుడు ప్రజలు, ఆడపిల్లలు ముఖ్యంగా వాళ్ళ మాన ప్రాణాలని అడ్డం పెట్టుకొని లోన్లు కడుతూ ఉన్నారు. శవాల్ని సైతం పక్కన పెట్టుకొని అప్పులు వసూలు చేసుకున్న పరిస్థితి ఈ రోజుకు కూడా ఉంది, అదేం మారలేదు. ఇప్పుడు రూపం మారి రికవరీ ఏజెంట్ల రూపంలో చిన్న సైజు రౌడీల్లాగా చిన్నపాటి దందాలు చేస్తూ ఇళ్ల ముందుకు వస్తున్నారు. వీటన్నిటినీ దయచేసి వీటి నుంచి ఆడపిల్లల్ని, కుటుంబాల్ని రక్షించాలని, కాపాడాలని గవర్నమెంట్కి ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎవరైతే ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల మేనేజ్మెంట్ ఉన్నదో వారితో మాట్లాడాలని చెప్పేసి అన్నది పిలిచి ఆ స్థానిక శాసనసభ్యులు కానీ, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా ఎంపీ గారు కానీ, ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు ఆయా అధికారుల సమక్షంలో.